కాదండి, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? మీరు
అమ్మాయి గారు, నేనేనండి. దయచేసి ఈ విషయంలో ఇంకేం మాట్లాడకండి. నేను అంతకుముందు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉంటాను.
ఏవండి?
ఏంటి బాబాయ్, ఏమైంది?
అది చెప్పు తెగిపోయింది బాబు.
ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు బాబాయ్.
అరే చెప్పేది విను. అది నేను కుట్టించుకున్నాను కదా, నీకెందుకు ఇట్టిచ్చే?
చెప్పులు లేకుండా ఉట్టికాలతో ఎలా వెళ్తావు బాబాయ్?
ఒరే చంటి, నా మాట విని వదిలే.
నువ్వు కాసేపు అలా నిలబడుండు బాబాయ్, నేను చూస్తున్నాగా.
అయ్యో అయ్యో,
ఇప్పుడు చూడు, సరిగ్గా ఉంది. చెప్పైనా అరిగిపోద్ది కానీ తెగను మాత్రం తెగదు. అమ్మాయి గారు ఇదిగోండి. ఏంటి బాబాయ్, ఎందుకు నన్ను అందరూ వింత మనిషిని చూసినట్టు చూస్తున్నారు?
అది కాదు చంటి, నువ్వు ఎంత మాలో ఒకడిగా ఉన్నా నువ్వు ఈ ఇంటికి వారసుడివి కదా.
ఇదిగో చూడండి బాబాయ్, మీరు నన్ను ఇదివరకటి చంటిలాగా చూస్తే నేను మీ అందరితో కలిసి ఉంటాను. లేదంటే మీలో ఎవరితో మాట్లాడను. నా సంగతి మీకు తెలుసు కదా.
వదిలే చంటి, నువ్వు అలిగితే నీ అలక తీర్చడం చాలా కష్టం. నువ్వు చెప్పినట్టే అందరి నీతో ఇదివరకులాగే మాలో ఒకటిగా కలిసిపోయి ఉంటాం.
అలా అన్నావు బాగుంది. పదండి పోయి పని చూసుకుందాం.
చంటితో నన్ను మాట్లాడమంటావా?
ఏం మాట్లాడతారండి?
అదే అలా పనివాళ్లతో పనివాడిగా మారదని నచ్చ చెప్తాను.
వద్దండి.
అదేంటి చెంచలమ్మ?
వాడిలో నాకొక గౌతమ పుత్రుడు కనిపిస్తున్నాడు. ఒక రాజుగా పుట్టి పేదవాడు ఏం తింటున్నాడో అని ఆలోచించి రాజ్యాన్ని వదిలేసి బుద్ధుడిగా మారిపోయి అందరికీ ఆదర్శమయ్యాడు. నా కొడుకులో కూడా ఆ మహానుభావుడి ఆలోచనలు ఉన్నందుకు ఆనందపడుతున్నాను. వాడికేం తక్కువ చెప్పండి? ఇంత ఆస్తి ఉన్నా అదంతా పక్కన పెట్టి పనివాడి చెప్పులే చేతిలో తీసుకుని వాడికి కష్టం లేకుండా చేశాడు. ఎంత స్వచ్ఛమైన మనసండి వాడిది. వాడు మారకూడదు, ఎప్పటికీ అలాగే ఉండాలి.
చెంచలమ్మ, వాడిది స్వచ్ఛమైన మనసు. ఆ మనసులో అందరికీ స్థానం ఉంది, ఒక్క నీకు తప్ప. వాడు నిన్ను అర్థం చేసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అప్పటి వరకు ఓపికతో ఎదురు చూడాల్సిందే చెంచలమ్మ.
వాడి మనసు తెలియాలి అంటే ముందు వాడి మనసుని అర్థం చేసుకోవాలి. దానికంటే ముందు నేను చేసిన పొరపాటుని సరిదిద్దుకోవాలి. ఎదురు చూస్తాను, ఎంత కాలమైనా నా కొడుకు కోసం ఎదురు చూస్తాను.
వాడి ప్రతి ఆలోచన నువ్వే చెంచలమ్మ. వాడి మంచితనం, మొండితనం, కోపం, జాలి, ప్రేమ అన్నీ నీ పోలికలే. నీ నోటి నుంచి ఊడిపడినట్టే ఉంటాడు. మీరిద్దరూ ఎప్పుడు కలుస్తారో ఏంటో ఆ దేవుడే సమాధానం చెప్పాలి.
నమస్తే మేడం. నమస్కారం అమ్మా. చెంచలమ్మ గారు వచ్చారు సార్.
నమస్కారం చెంచలమ్మ గారు. అయినా మీరు ఇక్కడికి రావడం ఏంటండి? ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
అవసరం నాది, అందుకే నేనే వచ్చాను.
చెప్పండి, ఏం పని మీద వచ్చారు?
నేను కారు నడుపుతున్నప్పుడు ఒకరి చావుకి కారణమయ్యాను.
చంటి వాళ్ల అమ్మగారు సత్యవతి నా కారుతో గుద్దడం వల్ల ఆవిడ చనిపోయారు.
అయినా యాక్సిడెంట్ చేసినట్టు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదండి.
నేనే నేరం చేసినట్టు ఒప్పుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
వాళ్ళ ఇంటికెళ్ళి కేశవ్ గారికి జరిగిన విషయం చెప్పండి. అలాగే సత్యవతికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి కంప్లైంట్ ఇవ్వమని చెప్పండి. కంప్లైంట్ మన చేతిలో ఉంటే ఎవరితోనూ మనకు ప్రాబ్లం రాదు. వెళ్ళండి.
అలాగే సార్. కేశవ్ గారు ఉన్నారా?
లోపల ఉన్నారు, వెళ్ళండి.
నమస్తే సార్.
నమస్కారం. చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
చంచలమ్మ గారు పోలీస్ స్టేషన్కి వచ్చారండి.
పోలీస్ స్టేషన్కి వచ్చారా? దేనికి?
సత్యవతిని యాక్సిడెంట్ చేసి చంపానని నా మీద కేసు పెట్టి నాకు శిక్ష విధించండి అని పోలీస్ స్టేషన్లో కూర్చున్నారండి. ఆవిడంతటా ఆవిడ లొంగిపోయినా కంప్లైంట్ లేకుండా అరెస్ట్ చేయడం కుదరదని మా ఎస్ఐ గారు ఇక్కడికి పంపించారండి. సత్యవతికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి. ఎవరైనా ఉన్నారా?
నేనున్నాను.
అయితే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి.
అలాగేనండి, నేను వస్తాను, మీరు వెళ్ళండి.
ఉంటాం సార్.
ఏవండి, మీరు వెళ్ళి అత్తమ్మ మీద కంప్లైంట్ చేస్తారా?
జరిగింది ప్రమాదం అన్న విషయం నీకు కూడా తెలుసు. అది అనుకోకుండా జరిగింది. చంచలమ్మ ఎలాంటి మనిషో నీకు తెలియదా? తనేదో తొందరపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. నువ్వు ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే అది ఇప్పుడు చాలా పెద్ద సమస్య అవుతుంది.
ఏవండి, అత్తమ్మ ఏదో బాధలో పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టున్నారు. మేము వెళ్ళి ఏదో ఒక రకంగా అత్తమ్మతో మాట్లాడి వెనక్కి తీసుకొస్తాం. మీరు ఎలాంటి కంప్లైంట్ ఇవ్వకండి.
చంటి, ఎంతైనా తను నీకు కన్న తల్లి, ఎంతో మందికి న్యాయం చేసిన మనిషి. తను కావాలని సత్యవతి ప్రాణం తీస్తుందా చెప్పు? ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు మాత్రం తొందరపడకు.
మాట్లాడవేంటి చంటి? ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం మీదే వదిన జీవితం ఆధారపడింది. పాతికేళ్ల తర్వాత వచ్చినా కూడా ఆవిడైతే నీకు కన్న తల్లే కదా.
ఏంటండి ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీరు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే అది ఊరందరికీ తెలిసిపోతుంది. చంచలమ్మ గారంటే ఈ చుట్టుపక్కల పదహారు గ్రామాలకి పెద్ద. అలాంటి ఆవిడ మీద మీరు కేసు పెట్టడం అంటే నలుగురు నాలుగు రకాలుగా ఉంటే.
వదిన జీవితం ఆధారపడింది. పాతికేళ్ల తర్వాత వచ్చినా కూడా ఆవిడైతే నీకు కన్న తల్లే కదా.
ఏంటండి ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీరు ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటే అది ఊరందరికీ తెలిసిపోతుంది. చంచలమ్మ గారంటే ఈ చుట్టుపక్కల పదహారు గ్రామాలకి పెద్ద. అలాంటి ఆవిడ మీద మీరు కేసు పెట్టడం అంటే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళింది నేను కాదు, అమ్మగారు. సత్యవతి గారి కొడుగ్గా నన్ను స్టేషన్కి రమ్మని పిలిచారు. నేను వెళ్ళాలి, వెళ్తున్నా.
ఏంటన్నయ్యా, కొంపతీసి నిజంగానే కేసు పెడతాడా ఏంటి?
మావయ్య, ఆయనకెంత చెప్పినా అర్థం కావడం లేదు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో. మనం కూడా వెళ్దాం పదండి మావయ్య.
నమస్కారం సార్.
నమస్తే. మీరు
సత్యవతి గారి కొడుకునండి.
కూర్చోండి.
పర్వాలేదండి, పిలిచారంట.
జరిగిన విషయం మా కానిస్టేబుల్ చెప్పుంటాడు కదా. యాక్సిడెంట్ చేశానని చెంచలమ్మ గారు ఒప్పుకొని లాకప్లో కూర్చున్నారు. మీ అమ్మగారి ప్రాణాలు పోవడానికి ఆ యాక్సిడెంటే కారణమని నువ్వు ఒక కంప్లైంట్ రాసివ్వు.
నాకు రాయటం రాదండి.
పర్లేదు, మా కానిస్టేబుల్ రాస్తాడు. కుమార్, నువ్వు వెళ్ళి కంప్లైంట్ తీసుకో.
అలాగే సార్.
నేనే తీసుకుంటానులే, ఇటు చెప్పండి.
కొంతమంది నిజాయితీ పరులుగా నిరూపించుకోవాలనుకుంటారు, మరికొంతమంది వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నిస్తూ, ఇంకొంతమంది పోయిన ప్రేమని తిరిగి దక్కించుకోవాలని చూస్తుంటారు. కానీ ఏదైనా దక్కుతుందేమో కానీ ప్రేమ పోయినా ప్రాణం పోయినా తిరిగి దక్కించుకోవడం చాలా కష్టం. ఒక్కసారి మనసు ఇరిగితే తిరిగి అతికించలేరు. ఎంత కష్టపడినా ఆ అతుకు మారదు. అలాగే ఒకసారి పోయిన ప్రాణం ఎంత బాధపడినా ఎంత ఏడ్చినా తిరిగి రాదు.
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? మీ అమ్మగారు సత్యవతి గారు చనిపోవడానికి కారణం చెంచలమ్మ గారు చేసిన యాక్సిడెంటా కాదా? అది చెప్తే కేసు ఫైల్ చేస్తాం. ముందు అది చెప్పండి.
ఏవండి,
మా అమ్మ సత్యవతి గారు చనిపోవడానికి కారణం చెంచలమ్మ గారు కాదండి,
మరెవరు?
నేనేనండి.
నువ్వు కారణమేంటి? ఆవిడ కారు యాక్సిడెంట్లో కదా చనిపోయారు.
లేదు సార్, మా అమ్మకి మతిస్థిమితం లేదు. ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన నేను మా అమ్మని సరిగా చూసుకోలేకపోయాను. అందుకే ఈ ప్రమాదం జరిగిందండి. మా అమ్మని నేను జాగ్రత్తగా చూసుకుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు సార్.
అదేంటి మరి చెంచలమ్మ గారు ఆవిడ యాక్సిడెంట్ చేసి మీ అమ్మగారి ప్రాణం పోవడానికి కారణమయ్యానని చెప్పారు?
అమ్మగారు పొరపాటు పడ్డారు. ఆవిడ కారు మతిస్థిమితం లేక వెళ్ళి కారు కింద పడింది. ఇందులో ఆమె తప్పేమీ లేదు సార్.
నువ్వు చెప్పేదంతా నిజమేనా, లేక ఎవరికైనా భయపడి అబద్ధం చెప్తున్నావా?
లేదు సార్, నేను మనస్ఫూర్తిగానే జరిగింది చెప్పాను. అమ్మగారిని వదిలేయండి.
సరే సరే, దీని మీద వేలిముద్ర వేయి, స్టేట్మెంట్ రాసుకుంటాం. చెంచలమ్మ గారు, మీరు బయటికి రండి. మీరు యాక్సిడెంట్ చేయలేదని సత్యవతి గారి అబ్బాయి స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఏంటి చెంచలమ్మ నువ్వు చేసిన పని? నువ్వు ఇలాంటి తప్పు చేస్తావు అనుకోలేదు.
ఎందుకత్తమ్మా మాకు చెప్పకుండా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు?
తప్పు చేశానని నా మనసు కనిపించింది. చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తే క్షమాపణ దొరికినట్టే.
ఈ పోలీసులు, లాయర్లు, జడ్జీలు పెద్ద పెద్ద పుస్తకాలు చదివి ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క శిక్ష నిర్ణయ ప్రతి తప్పుకి ఏదో ఒక శిక్ష ఉంటుందని పుస్తకాల్లో రాశారు. కానీ తప్పులకి శిక్ష అనుభవిస్తే వాళ్ళని క్షమించినట్టు కాదండి. కొన్ని తప్పులకి కొందరు మనుషులకి ఎప్పటికీ క్షమాపణలు దొ
వాడు నన్ను ఎప్పటికీ క్షమించడు. అదే వాడు నాకు విధించే శిక్ష.
ఏవండి, మీరే వడ్డించుకుంటున్నారేంటి? నేను వడ్డిస్తాను కదా.
ఉండండి, మీకెందుకు అమ్మాయి గారు శ్రమ?
ఏంటండి నాకు శ్రమ ఏంటి? మీ మాటల్లో ఏదో తేడా కనిపిస్తోంది. మీ అమ్మగారి మీద ఉన్న కోపం నా మీద చూపిస్తున్నారా ఏంటి?
నాకెవరి మీద కోపాలు లేవు, నా మీద నాకే కోపం.
చూడండి, మీకు చంచలమ్మ గారికి మధ్య ఎన్ని విషయాలైనా జరగచ్చు, కానీ అవి మీకు నాకు మధ్య రావడానికి మాత్రం వీల్లేదు. మనం భార్యాభర్తలం. ఎన్ని గొడవలు పడినా, ఎన్ని పోట్లాటలు జరిగినా సాయంత్రం అప్పుడప్పుడు చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నువ్వే సర్దుకుపోవాలమ్మా అని చెప్పింది.
ఏం జరిగినా సర్దుకుపోవాలని మా అమ్మ నాకు కూడా చాలాసార్లు చెప్పిందండి. కానీ అలా సర్దుకుపోవడం అలవాటైపోతే చివరికి కన్న తల్లి దూరమైనా చేతకాని వాళ్ళ ఉండిపోతానని నాకు ఇప్పుడే అర్థమైంది.
ఏంటండి మీరు? జరిగింది ప్రమాదం అని తెలుసు, చంచలమ్మ గారు తెలిసి ఏ తప్పు చేయరు అన్న విషయం కూడా మీకు బాగా తెలుసు. అందుకే కదా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకుండా వచ్చారు.
చంటి ఆగు! ఏంటి చంటి నువ్వు చేస్తున్న పని? ఇది చాలా తప్పు.
దేనికండి?
మేము నీకు కన్న తల్లిదండ్రులం. మేం బతికుండగా నువ్విలా పిండాలు పెట్టడం చాలా తప్పు.
మా అమ్మ సత్యవతి గారే కావాలంటే.